GVR న్యూస్కు స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా చాగల్లు kovvur నియోజకవర్గంలో అన్నదేవరపేట నుండి నిడదవోలు వరకు ఉన్న kovvada కాలువ పూడికతీత పనులను kovvur MLA Muppidi Venkateswararao సోమవారం పరిశీలించారు. సుమారు 3 కోట్ల రూపాయల వ్యయంతో kovvada కాలువ పూడికతీత పనులను చేపడుతున్నట్లు ఆయన తెలియజేశారు. అన్నదేవరపేట నుండి నిడదవోలు వరకు ఈ కాలువ పూడిక వల్ల వందలాది ఎకరాలు ప్రతి సంవత్సరం నీట మునుగుతున్నాయని, ఈ పూడికతీత పూర్తయితే పంట పొలాలు నీట మునిగే బాధ నుండి బయటపడతాయని ఆయన పేర్కొన్నారు. ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావు వెంట ఏఎంసీ చైర్మన్ నాదెండ్ల శ్రీరామ్, మాజీ AMC chairman Alla Haribabu, Telugu Desam party నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ,
అందరికీ నమస్కారం. kovvur నియోజకవర్గం అంటేనే ప్యాడీ ఎక్కువగా పండించేటువంటి నియోజకవర్గం. ఇది తాళ్లపూడి మండలం అన్నదేవరపేట దగ్గర నుంచి ఇటు kovvur మండలం, చాగల్లు మండలం, దారారం, అదేవిధంగా kovvur మండలంలో నందమూరు, పసివేదల ఈ ప్రాంతాలన్నింటిలోని కూడా ఏదైతే దీనికి పైన ఉన్నటువంటి మనకు kovvada ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఆ ప్రాజెక్టుకి అధిక వర్షాలు వచ్చినప్పుడు ఆ ప్రాజెక్టు నుంచి వచ్చేటువంటి నీరంతా కూడా ఈ యొక్క kovvada కెనాల్కి ఏదైతే రైతులకు వెళ్ళేటువంటి నీరు ఏదైతే కెనాల్ ఉందో ఆ కెనాల్ తోటి మొత్తం అంతా కూడా వెళుతూ పంట పొలాలన్నీ కూడా మునిగిపోతూ ఉంటే ప్రతి సంవత్సరం కూడా వేలాది ఎకరాలు మునిగిపోయి రైతులందరూ కూడా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. దాదాపుగా ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఉన్నాయని చెప్పని ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నదేవరపేట నుంచి దారారం వరకు కూడా ఎస్టిమేషన్లు వేసి డీసిల్టేషన్ చేయించాలి, గుర్రపుడెక్క కానీ ఇతర పిచ్చి మొక్కలను తీపిచ్చి నీరు ఎక్కడా నిలువ లేకుండా ముందుకు నడవడం కోసం గట్టులన్నీ కూడా పటిష్టం చేసి పంట పొలాల మీద పడుకోకుండా కాలువను పటిష్టం చేసి ముందుకెళ్ళాలని చెప్పి తలంపుతోటి ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత దీని మీద ఒక ఎస్టిమేషన్లు వేసి సంబంధిత మంత్రి గారికి, నిమ్మల రామానాయుడు గారికి, ముఖ్యమంత్రి గారికి కూడా దీనికి సంబంధించి ఎస్టిమేషన్లు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా మొట్టమొదటిసారిగా దీనికి ఒక 80 లక్షల రూపాయలు kovvur మండలానికి సంబంధించి ముందు ఇవ్వటం జరిగింది. ఆ 80 లక్షల వరకు పూర్తి చేసాం. ఇప్పుడు తిరిగి మళ్ళా 2,19,00,000 రూపాయలు వీటికి మళ్ళా శాంక్షన్ అవ్వడం జరిగింది. దాంతో ఇప్పుడు అన్నదేవరపేట నుంచి ఇటు నెలటూరు వరకు కూడా వర్క్ చూస్తాం. దానిలో బాగా ఈరోజు అన్నీ కూడా పరిశీలన చేసి నెలటూరు, చాగల్లు మండలం జరుగుతున్నటువంటి ఈ వర్క్లన్నింటిలో కూడా ఈరోజు ఎన్డీఏ కూటమికి సంబంధించిన నాయకులు, అదేవిధంగా సంబంధిత అధికారులు, పత్రికా సోదరులు అందరి సమక్షంలో కూడా పరిశీలన చేసి వర్క్ జరుగుతున్న తీరు చూసి వర్క్ రైతులకు ఇంకా ఏ విధంగా ఉపయోగపడుతుంది ఏంటనేటువంటి దాని మీద కూడా చేసుకుంటూ ముందుకెళ్తున్న పరిస్థితి ఉంది. అదే ఇవన్నీ కూడా O&M స్కీమ్లో పెట్టి దీన్ని చేయడం జరుగుతుంది. అదే కాకుండా ధవళేశ్వరం ఉన్నటువంటి ఏదైతే కొంత జిహెచ్ డివిజన్కి సంబంధించినటువంటి ఏదైతే ఉందో దానికి సంబంధించి కూడా ఇప్పటికీ ఒక 41 లక్షల రూపాయలు కూడా శాంక్షన్ అయింది. అది కూడా టెండర్లు పిలిచి వర్క్ మొదలుపెట్టాం. దాదాపుగా ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత రైతుల కోసం కేవలం డీసిల్టేషన్ చేయించడం కోసం గుర్రపుడెక్క ఇతర పిచ్చి మొక్కలు తీసి గట్టుని స్ట్రెంథన్ చేసి ముందుకెళ్ళటం కోసం ఇవాళ 3 కోట్ల రూపాయలు దీని మీద హెచ్చించి వాళ్ళు శాంక్షన్ చేసి వాళ్ళు ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి ఉందని చెప్పని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతు సోదరులందరూ కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఇంకా కొన్ని ప్రాంతాలు ఇంకా చేయవలసిన అవసరం ఉంది, అవి కూడా ఎస్టిమేషన్ చేసి పంపిస్తూ ఉన్నాం. సాధ్యమైన తొందరగా అవి కూడా శాంక్షన్ తీసుకొచ్చి రైతులు పంటలు పండించుకుని నష్టపోకుండా ఉండటం కోసం ఖచ్చితంగా ముందుకెళ్ళి దాన్ని రైతులందరికీ ఉపయోగపడే విధంగా ఈ డీసిల్టేషన్ ద్వారా కూడా గుర్రపు డెక్క పిచ్చి మొక్కలు తీసి రైతులందరూ ఉపయోగపడే విధంగా పంటలు నష్టపోకుండా కూడా చూస్తామని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తాం.